నమో బుద్ధాయ. తథాగతుని గూర్చి ప్రసేనుని ప్రశంస. బుద్ధుడు ఒకప్పుడు శ్రావస్తిలి అందరి అనాథ పిండకుని జేతవనంలో ఉంటుండేవారు. కోసల రాజైన ప్రసేనజిత్తు తాను పోరాడిన యుద్ధంలో గెలుపొందిన విజయోత్సాహంతో మరలివస్తూ జేతవనం సమీపించగా అటు మరలాడు. రథాన్ని పోగలిగినంత మేరకు పోనిచ్చి ఆపై రథాన్నాపి కాలినడకనే ముందుకు సాగాడు. ఆ సమయంలో చాలామంది భిక్షువులు ఆరుబయట అటు ఇటు పచార్లు చేస్తుండడాన్ని గమనించిన కోసల రాజైన ప్రసేనుడు, ఓ పూజనీయులారా, తథాగతుడు అర్హతుడు అయిన బుద్ధ భగవానుడున్న దారి దారిటో తెలుపగలరా? వారి దర్శనార్థమై వచ్చాను అని అడిగాడు. మహారాజా, అటు వెళ్ళండి. భగవానుడుంటున్న వసతి గృహం వస్తుంది. తలుపు మూసి ఉంటుంది. మీరెలాంటి చప్పుడు చేయకుండా వరండాలోకి వెళ్ళి కొద్దిగా దగ్గినట్లు చప్పుడు చేయండి. బుద్ధుడు తెలుపు తలుపు తెరుస్తాడు అని వారు చెప్పారు. కోసలరాజైన ప్రసేనుడు సరాసరి ఆ వసతి గృహం వద్దకెళ్ళి వరండాలోనికి ప్రవేశించి కొంచెగా దగ్గి తలుపు గొళ్ళాన్ని కాస్త కదిలించాడు. భగవానుడు తలుపు తెరిచారు. ప్రసేనరాజు లోనికి వెళ్ళి భగవాను పాదాలకు తాగి, భగవానుడా, నేనే కోసలరాజైన ప్రసేనుణ్ణి అని వినమ్రతతో పలికాడు. కానీ మహారాజా, మీరింతగా గౌరవించి ప్రశంసించి స్తుతించేందుకు నా ఈ శరీరంలో ఉన్న ప్రత్యేకత ఏమిటి అని భగవానుడు అడిగాడు. నమో బుద్ధాయ. నమో తస్సా.